మా ఈరోజు ఏం కూర?
ఈరోజు వంకాయ, ఎండి చేప, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ. నా ఫేవరెట్ కర్రీ వంకాయ, ఎండి చేప, టమాటా కర్రీ. ముందుగా వంకాయల్ని శుభ్రంగా కట్ చేసుకుందాం, పుచ్చులు లేకుండా చూసుకొని. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం. గిన్నె పెట్టుకోకపోతే కూర వండలేంగా ఫ్రెండ్స్, గ్యాస్ మీద వండితే మొత్తం కిందకి వెళ్ళిపోద్ది కదా, అందుకనే గిన్నె పెట్టుకోవాలి. గిన్నె కొంచెం కాలనిచ్చి ఆయిల్ వేసుకుందాం, తగినంత ఆయిల్. ఫ్రెండ్స్, ఈ ఏం చేపలో తెలుసా? సముద్రం చేపలు, సముద్రం చేపలు, సముద్రం ఉప్పు చేప అన్నమాట ఇది. ఇది వేసి వంకాయ టమాటా వేస్తే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. శుభ్రంగా ఒకటికి నాలుగైదు సార్లు కడిగి పెట్టుకున్నా, శుభ్రంగా కడిగేసా. ఇప్పుడు నూనె కాగనిచ్చేసి మళ్ళీ చేపల్ని ముందుగా లైట్గా ఫ్రై చేసుకుందాం. వీటిని బాగా వేగనిచ్చి పక్కకు తీద్దాం. సముద్రం చేప కదా ఫ్రెండ్స్, ఏమా టేస్టీ ఉంటుంది అనమాట, కర్రీ బాగుంటుంది.
ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం. కొంచెం పొయ్యి ఐలో పెట్టుకుందాం. ఇవి కొంచెం బాగా వేగనిద్దాం. కరివేపాకు కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నీసు కూరల్లోకి కరివేపాకు వేస్తే చాలా టేస్టీ టేస్టీగా బాగుంటుంది. కొంచెమంత అల్లం వెల్లుల్లి పేస్ట్,
టమాటాలు.
ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఇప్పుడు వంకాయ వేసుకుందాం. వంకాయల్ని కోసుకునేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కరుణెక్కుతాయి అనమాట, అంటే చేదు వస్తుంది. ఇట్లా ఉప్పు పసుపు వేసుకున్నామంటే ఇట్లా ఫ్రెష్గా వైట్గా ఉంటాయి, చేదు రాదు కర్రీ. కొంచెమంత పసుపు, కొంచెమంత ఉప్పు, ఎందుకంటే కొంచెం ఫ్రెండ్స్ ఈ చేపల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి మనం. కొంచెం అంత కారం, ఒక స్పూనున్నర. ఇవన్నీ వేసి ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని కొంచెం బాగా మగ్గనిద్దాం.
అంతే ఫ్రెండ్స్, ఎంతో గుమగుమలాడే వంకాయ టమాటా ఎండి చేప కర్రీ రెడీ. చివరిసారిగా కొంచెం కొత్తిమీర. ఫోటో ఫోటో పెట్టు.
ఉమ్, ఉమ్.
నన్ను వద్దులే, నన్ను వద్దులే బాల.
సరే.
ఇటే చూడు.